Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఆరు చనిపోయిన ప్లేస్కి వెళ్ళి అక్కడ అరుంధతి జ్ఞాపకాలన్నింటినీ గుర్తు చేసుకుంటూ రాథోడ్తో మాట్లాడుతూ ఉంటారు కదా. రాథోడ్, అప్పుడు నాకు తెలియదు రాథోడ్, నా భార్యని నేను పోగొట్టుకుంటానని, తనని మృత్యువు వెంటాడుతుంది అని నాకు తెలీదు రాథోడ్. అందుకే నా కళ్ళ ముందే తను చనిపోయినా నేను తన్ని ఏమీ చేయలేకపోయాను, నా ఆరుని నేను కాపాడుకోలేకపోయాను. కానీ ఇప్పుడు మళ్ళీ ఆ మృత్యువు నా భార్య బాగీ దగ్గరికి వస్తూ ఉంటే నేను ఊరుకోను రాథోడ్. వాడికి చావంటే ఏంటో చూపిస్తా, ఖచ్చితంగా చూపిస్తాను రాథోడ్ అని అంటారు అమర్ రాథోడ్తో. సార్, మీ పట్టుదల చూస్తుంటే ఖచ్చితంగా మీరు అనుకున్నది సాధించే తీర్తారు సార్. ఎందుకంటే ఆరు అమ్మలాంటి దేవతని చంపేసిన ఆ వెధవకి ఖచ్చితంగా తగిన తగిన శిక్ష వెయ్యాల్సిందే సార్, వెయ్యాల్సిందే అని అంటాడు రాథోడ్. రాథోడ్, అందుకే నేను ఒక ప్లాన్ వేశాను, నువ్వేం చేస్తావంటే అని ఇంకా ప్లాన్ని చెప్తాడనమాట అమర్. ఓకే సార్ అని చెప్పి అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోతాడు రాథోడ్. అమర్ బాగీకి కాల్ చేస్తారు. ఇటువైపు బాగీ అరుంధతి దగ్గరికి వచ్చి, అక్క నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలక్క. ఏంటో? అయినా కొడైకెనాల్ అక్క కాల్ చేసిందని ఒకవైపు సంతోషంగా ఉన్నా ఆ అక్కని కలవలేకపోయానని ఇంకొక వైపు బాధగా ఉందక్క అని అంటుంది బాగి. మాట్లాడావు కదా, ఇంకేముంది బాగి, త్వరలోనే కలుస్తావులే. అయినా ఇంకా ఏదో నీలో టెన్షన్ ఉంది, బాధ కనబడుతుంది, ఏంటది అని అడుగుతుంది అరుంధతి. అదా అక్క, ఇక్కడికి వచ్చి 1 డే అయింది, అయినా కనీసం ఆయన నన్ను బయటికి తీసుకువెళ్తాను, బయటికి వెళ్దామని ఒక్క మాట కూడా అనట్లేదక్క అని అంటుంది పాపం బాగి. అయ్యో అవును కదా, ఏం పర్లేదు మిస్ అమ్మా, ఆయన నిన్ను బయటికి తీసుకువెళ్తారు, ఖచ్చితంగా బయటికి తీసుకువెళ్తారు, నేను చెప్తున్నాను కదా, నా మాట ఎప్పుడైనా నిజమై తీరుతుంది అని అనగానే కరెక్ట్గా బాగీకి ఫోన్ కాల్ వస్తుంది. అక్క ఆయనే ఫోన్ చేస్తున్నారు అని ఫోన్ లిఫ్ట్ చేస్తుంది బాగీ. హలో బాగీ, రెడీగా ఉన్నావా అని అడుగుతారు. రెడీగానా, ఎందుకండి అని అడుగుతారు. నువ్వు పైన్ ఫారెస్ట్ చూడలేదు కదా, కాబట్టి నీకు పైన్ ఫారెస్ట్ చూపించాలని అనుకుంటున్నాను అని అంటారు అమర్. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది బాగి. అక్క నన్ను బయటికి తీసుకువెళ్తానంటున్నారు అక్క అని ఎగురుతూ ఉంటుంది. అయితే మీరు వచ్చేయండి, నేను రెడీగా ఉన్నాను అని అంటుంది బాగి.
ఇప్పుడు నేను అక్కడికి రాలేను బాగి, క్యాబ్ పంపిస్తాను, 45 minutes journey ఉంటుంది, నువ్వే ఇక్కడికి వచ్చేసేయ్ సరేనా అని అంటారు అమర్. ఓకే అండి, నేను రెడీ అవుతున్నాను అని చెప్పి ఇంకా హ్యాపీగా ఎగురుతూ ఉంటుంది బాగి. బాగీతో పాటు అరుంధతి కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా చూస్తున్న మనోహరి, ఎస్ ఎప్పటికి దొరుకుతావా అనుకున్నాను, ఇప్పటికి దొరికావు, నిన్ను కూడా ఆ అరుంధతి దగ్గరికి పంపించేసే రోజు వచ్చేసింది అని చెప్పి ఇంకా హ్యాపీగా వెళ్ళి బాబ్జీకి కాల్ చేస్తుంది మనోహరి. బాబ్జీ, మేడం ఏంటి మేడం వాడు దొరికాడా అని అడుగుతారు. రేయ్ వాడి గురించి పక్కన పెట్టమని చెప్పాను కదా, ముందు నువ్వు రెడీగా ఉండు, ఎందుకంటే ఆ బాగీని చంపేసే టైం ఆసన్నమైంది. అది ఒంటరిగా పైన్ ఫారెస్ట్ చూపిస్తానని అమర్ అడిగేసరికి ఒంటరిగా బయలుదేరుతుంది క్యాబ్లో. తనకి ఒక 40 to 45 minutes అక్కడికి వెళ్ళడానికి పడుతుంది. ఈ టైం చాలు దాన్ని లేపేయడానికి. నువ్వు ఖచ్చితంగా దాని ప్రాణాలు తీసే ఇవాళ నాకు కనిపించాలి అని అంటుంది మనోహరి. మేడం నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చారు కదా మేడం, నేనెందుకు వదులుకుంటాను, చావు వార్తతో మీకు ఫోన్ చేస్తాను మేడం అని అంటాడు బాబ్జీ. మనోహరి మనసులో, బాగీ అయిపోయావే, ఇవాటితో నీ చాప్టర్ క్లోజ్ అని హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇది ఇలా ఉండగా బాగి క్యాబ్లో అమర్ చెప్పిన లొకేషన్కి బయలుదేరుతుంది. అదే టైంకి రాథోడ్ ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట. బాబ్జీ కూడా లారీతో రెడీగా ఉంటాడు. అలా ఇంకా బాగీ అయితే హ్యాపీగా వెళ్తూ ఉంటే బాబ్జీ లారీ స్పీడ్గా ఇంకా కరెక్ట్గా బాగీ కార్ని డాష్ ఇవ్వడానికి వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా హాఫ్ అన్ అవర్ అయిపోతుంది. మనోహరి అటు ఇటు తిరుగుతూ, ఏంటి ఈ బాబ్జీ గాడు వెళ్ళి ఇంత టైం అయింది, ఇంకా ఇంకా ఎలాంటి ఫోన్ కాల్ రాలేదేంటి, ఛా ఇప్పుడు ఏం చేయాలి అని అటు ఇటు తిరుగుతూ అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. అప్పుడే బాబ్జీ నుండి మనోహరికి కాల్ వస్తుంది. హలో బాబ్జీ, ఏమైంది, చంపేశావా అని అడుగుతుంది మనోహరి. మేడం ఆ బాగీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది మేడం అని అంటాడు బాబ్జీ. ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మనోహరి. అయితే ఆ బాగీని చంపేశావా, అమ్మయ్యా నువ్వు శభాష్రా, అప్పుడు ఆరుని ఎలా చంపేశావో ఇప్పుడు బాగీని కూడా అలాగే చంపేశావు, thank you thank you so much అని అంటుంది మనోహరి. మేడం ముందు నాకు డబ్బులు సెటిల్ చేయండి మేడం అని అంటాడు బాబ్జీ. ఇదిగో ఇప్పుడే పంపిస్తున్నాను అని అంటారు. మేడం క్యాష్గా వద్దు మేడం, మీరు దొరికిపోయే అవకాశం ఉంటుంది ఫోన్లో వేస్తే, అందుకే నాకు క్యాషే కావాలి మేడం అని అంటారు. సరే వస్తున్నాను, నీకు లైఫ్ సెటిల్ అయిపోయేంత అమౌంట్ ఇస్తాను అని చెప్పి హ్యాపీగా ఇంకా కార్లో బయలుదేరుతూ ఉంటుంది మనోహరి. ఇంకా అరుంధతి అలా చూస్తూ ఉంటుంది. అరుంధతి దగ్గరికి వచ్చి మనోహరి, చూడు, అరుంధతి, అనామిక రెండు పేర్లలో ఏ పేరు సెట్ అవుతుందనేది నీకే బాగా తెలుసు కాబట్టి ఏంటలా గుడ్లు అప్పగించుకొని చూస్తున్నావు? నువ్వు అరుంధతివే అనే విషయం నాకు బాగా తెలుసు. నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పనా? నీ చెల్లెల్ని కూడా నీ దగ్గరికి పంపించేశాను. ఇప్పుడు నీకు అమర్ నుండి కాల్ వస్తుంది, వెయిట్ అండ్ సీ అని మనోహరి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఒక్కసారిగా పాపం అరుంధతి కుప్పకూలిపోతుంది. ఇదేంటి, బాగిని చంపేశారా అని చెప్పి ఇంక పాపం చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా బాబ్జీ ఒక ప్లేస్లో వెయిట్ చేస్తూ ఉంటాడు. మనోహరి బాబ్జీ దగ్గరికి వెళ్ళి బాబ్జీ అని హ్యాపీగా బాబ్జీతో ఉంటుంది. ఇంకా బాబ్జీ అయితే టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి బాబ్జీ, ఎందుకు కంగారు పడుతున్నావు? నువ్వు చంపేశావు కదా, ఇంకేంటి ప్రాబ్లం? మనం పార్టీ చేసుకోవాలి. ఇదిగో నీకు ఇస్తానన్న డబ్బుల కంటే డబుల్ అమౌంట్ తీసుకొచ్చాను, తీసుకో అని అనేసరికి ఇంకా బాబ్జీ వణికిపోతూ ఉంటాడు. ఏమైంది అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ అమర్ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది మనోహరి. ఇంకా అమర్ అలా మనోహరి వైపు చూస్తూ ఉంటాడు. చుట్టుముట్టేస్తారు పోలీసులందరూ. ఇంకా అమర్ అయితే పాయింట్ బ్లాక్లో గన్ పెడతాడు మనోహరికి. అమర్ అది కాదు అని చెప్పేలోపు షటప్, జస్ట్ షటప్ అంటే నా ఆరుని ఇప్పుడు బాగిని ఇద్దరిని పొట్టన పెట్టుకోవాలని చూసింది నువ్వా అని గట్టిగా అరుస్తాడు అమర్. అమర్ అది కాదమర్ అని చెప్పి చెప్పేలోపు రాథోడ్, ఇక్కడ నా మాటలు తప్ప ఎవరి మాటలు వినపడకూడదు, వినపడితే కాల్ చేస్తా. ఏంటి నువ్వు ఈ ప్లాన్ ఎలా ఫెయిల్ అయిందని, ఎలా బాబ్జీ దగ్గర నువ్వు ఇరుక్కున్నానని ఆలోచిస్తున్నావా అని అడుగుతారు అమర్. ఏవండి నేను చెప్తానండి అని వాయిస్ వినపడుతుంది. వెనక్కి తిరిగి చూసేసరికి బాగి నడుచుకుంటూ వస్తుంది. బాగీని చూసి ఒక్కసారిగా మనోహరి షాక్లో ఉండిపోతుంది. ఏంటి మనోహరి, ఫ్లాష్ బ్యాక్ చెప్పమంటావా? అసలు ఏం జరిగిందంటే అని ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది బాగి. ఇంకా ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే బాగి కారులో బయలుదేరుతుందో వెనకాల తన్ని చంపడానికి బాబ్జీ కూడా లారీతో బయలుదేరుతాడు కదా, కరెక్ట్గా బాగీని డాష్ ఇచ్చేబోతూ ఉంటే అక్కడికి ఒక మిలిటరీ క్యాబ్ వచ్చి ఆగుతుంది. ఒక్కసారిగా వ్యాన్ని చూసి షాక్ అయిపోతాడు బాబ్జీ. ఇంకా వెంటనే అలా లారీని ఆపేస్తాడు. ఇంక అందులో నుండి చాలా పవర్ఫుల్గా అమర్ దిగి కిందకి వస్తూ ఉంటాడు. అమర్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడనమాట. ఇంకా బాబ్జీ వెంటనే కిందకి దిగి అలా పరిగెత్తుకొని పడా పడా వెళ్ళిపోవాలనుకుంటే ఇంకా పోలీసులందరూ చుట్టుముట్టేస్తారు. చుట్టుముట్టి రౌండప్ చేసి ఇంకా బాబ్జీని అయితే కొడుతూ ఉంటాడనమాట ఎస్ఐ. చెప్పు ఎందుకు ఇలా చేసావురా అని చెప్పి కొడుతుంటే ఎస్ఐ గారు వీడిని కొట్టడం కంటే వీడి వెనకున్నది ఎవరు అని తెలియడమే ఇప్పుడు మనకి ముఖ్యం. రేయ్, నిన్ను ఏం చేయకుండా ఉండాలి అంటే నీ వెనక ఎవరున్నారో చెప్పాలి అని అడుగుతాననుకుంటున్నావా? లేదు, నువ్వు చెప్పవని నాకు బాగా తెలుసు. అందుకే చెయ్యి, ఫోన్ చెయ్యి, స్పీకర్ ఆన్ చేసి ఫోన్ చెయ్యి. చేసి డబ్బులు కావాలని ఒక లొకేషన్కి రమ్మని చెప్పు. అప్పుడు నిజస్వరూపం తెలియబిస్తా అని పాయింట్ బ్లాక్లో గన్ పెట్టి మరీ బాబ్జీతో ఫోన్ చేయిస్తాడనమాట కావాలనే అమర్. ఇంకా బాబ్జీ అలా మనోహరితో మేము చంపేశాను కాబట్టి మీరు హ్యాపీగా రావచ్చు అని చెప్పడంతో మనోహరి ఎగురుకుంటూ అలా బయలుదేరుతుంది. ఒక్కసారిగా మనోహరి ఇదంతా విని ఛీ అని అనుకుంటుంది. ఇప్పటికైనా అర్థమైందా మను, ఆయన నన్ను కాపాడుకోవడానికి ఎంత రిస్క్ అయినా చేస్తారు, ఆయన నా కోసం ఎంతైనా ఆలోచిస్తారు. ఇప్పటికైనా ఆయన అంటే ఏంటో నీకు అర్థమైతే బాగుంటుంది. ఇప్పుడు నువ్వు జైల్లో హ్యాపీగా ఊచలు లెక్క పెట్టుకో. చాలా మంచి మంచి మనిషి అయినా ఆరు అక్కని చంపినందుకు నీకు ఇది చాలా చిన్న శిక్షే, కానీ నువ్వు ఖచ్చితంగా నరకం అనుభవిస్తావు, అనుభవిస్తావు మనోహరి అని పవర్ఫుల్గా చెప్తుంది బాగి. ఇంకా అలా పోలీసులు అయితే అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు మనోహరిని. ఇంకా అమర్ అలా మిస్టరీని ఛేదించి ఇంటికి బాగీతో రీచ్ అవుతాడు. ఇంకా బాగీని చూస్తూ, చూడు బాగీ, నీకు ఇంకా ఎలాంటి ప్రమాదం లేదు, ఎలాంటి ప్రమాదం రాబోదు కూడా. నీకేమైనా అయినా నీకు తోడుగా అండగా నేనుంటాను అని అంటారు అమర్. ఇంకా పాపం అమర్ని చూసి అలా పాపం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అమర్ని హక్ చేసుకుంటుంది బాగి. అదంతా చూస్తున్న అరుంధతి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే కరెక్ట్గా చిత్రగుప్త అరుంధతి దగ్గరికి వచ్చి, బాలిక చూస్తున్నావు కదా, ఇప్పుడు నీ చెల్లెలి సమస్య కూడా తీరిపోయినది, ఇక నీకు మిగిలున్నది ఏమీ లేదు బాలిక, నువ్వు మాతో పాటు రావాల్సిందే అని అంటారు చిత్రగుప్త. గుప్తా గారు, నాకు కూడా వచ్చేయాలనే ఉంది కానీ అని అంటుంది అరుంధతి. ఏమైనది బాలిక అని అంటారు. గుప్తా గారు, ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నాను, ఇప్పుడు వాళ్ళ మధ్య సమస్యలు కూడా తొలగిపోయాయి. మనోహరి జైలుకు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఆయన చెల్లి ఖచ్చితంగా సంతోషంగా ఉంటారు. కానీ ఈ భూమిపై నాకు ఉండాలనిపిస్తుంది గుప్తా గారు, ఇక్కడే ఉండి వాళ్ళని సంతోషంగా చూసుకోవాలనిపిస్తుంది అని అంటుంది పాపం అరుంధతి. చూడు బాలిక, మానవుని జన్మ అనేదే దుర్లభమైనది. అటువంటిదే కాకుండా మానవునికి ఆశ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నువ్వు ఆత్మ అయిన తర్వాత కూడా ఇంతలా ఆశపడుట భావ్యము కాదు బాలిక. కాబట్టి నీకు మరుల జన్మ రావాలి అననా, నువ్వు మళ్ళీ భూమిపైకి తిరిగి వేరొక మార్గమున రావాలనన్నా నువ్వు ఖచ్చితముగా ఇప్పుడు మాతో రావాలను బాలిక అని అంటారు. కానీ గుప్తా గారు, ఒకవేళ నేను అరుంధతి అని తనకి తెలియదు, ఒకవేళ తెలిస్తే నా చెల్లెలు ఎంత బాధపడుతుందో అని అంటారు. బాలిక, ఇప్పుడు తనకి తెలిసినను తెలియకపోయినను నీ సమస్య కాదు, నువ్వు రమ్ము బాలిక అని ఇంకా అలా అక్కడి నుండి చిత్రగుప్త అయితే తీసుకువెళ్తూ ఉంటారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా పిల్లలందరూ అయితే ఇంకా బాగి దగ్గరికి వచ్చి, మిస్సమ్మ నీకు ఏదవుతుందో అనుకున్నాం మిస్సమ్మ, కానీ ఇప్పుడు ఏమీ అవ్వకపోవడంతో మేము చాలా సంతోషంగా ఉన్నాం, రా మిస్సమ్మ నిన్ను మా అమ్మ ఫోటో దగ్గరికి తీసుకువెళ్తాం అని చెప్పి ఇంకా అలా తన్నైతే వాళ్ళ ఫోటో దగ్గరికి తీసుకువెళ్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుందనమాట అరుంధతి ఫోటో చూసి బాగి. తను తను అని చెప్పి కంగారు పడిపోతూ ఉంటుంది బాగి. తనతో నేను రోజు మాట్లాడేదాన్ని, పక్కింటక్కగా తను నాతోనే ఉండేది, అలాంటిది ఇప్పుడు ఆ అక్క నేను చనిపోయిందా, ఇది నేను నమ్మలేకపోతున్నాను నమ్మలేకపోతున్నాను అని పాపం ఏడుస్తూ ఉంటుంది బాగి. ఒక్కసారిగా అమరైతే షాక్ అయిపోతాడు. ఆరు అంటే నువ్వు ఎప్పుడు చెప్పే పక్కింటక్క అని అంటారు. ఆరు అక్కే అండి అని అంటుంది బాగి. ఒక్కసారిగా అమర్ షాక్ అయిపోతాడు. ఇంకా అలా అమర్కైతే ఒక వాయిస్ వినపడుతూ ఉంటుంది. ఏవండి అని అరుంధతి గొంతు వినపడుతుంది. ఒక్కసారిగా అమర్ అలా ఇంకా స్టన్ అయిపోయి ఉండిపోతాడు. ఏవండి, ఇది మీకు మాత్రమే వినిపిస్తుంది. వెళ్తూ వెళ్తూ మీకు ఈ నిజాన్ని చెప్పాలి అనుకున్నాను, కానీ సమయం లేకుండా పోయింది. ఒకటి మాత్రం నిజమండి, నేను మనిషిగా మీ దగ్గర ఉండి ఉండకపోవచ్చు, కానీ నా అంత కాకపోయినా నాకంటే ఎక్కువగా పిల్లల్ని మిమ్మల్ని చూసుకుంటున్న బాగీని, నా చెల్లెల్ని మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయాలి. భార్యగా తనని మీరు సంతోషంగా చూసుకోవాలి. ఇదే నేను కోరుకుంటున్నాను. మీరు ఎప్పుడూ నా కోరికని కాదు అనలేదు, కానీ ఇప్పుడు ఖచ్చితంగా కాదు అని అనరని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను అని పాపం వాయిస్ వినిపిస్తుంది. ఒక్కసారిగా అది విని అమరైతే ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట అమర్ అరుంధతి ఫోటో వైపు. ఇంకా అమర్కి అంటే తను కూడా నన్ను బాగీని యాక్సెప్ట్ చేయమని చెప్తుంది. కానీ నేనే ఇన్నాళ్ళు అర్థం చేసుకోలేకపోయానా అని చెప్పి అమర్ అయితే పాపం అలా చూస్తూ ఉంటాడు. కరెక్ట్గా అప్పుడే ఆ బాగి అయితే అమర్ దగ్గరికి వస్తుంది. ఏమండి ఇన్నాళ్ళు ఆరు అక్క అని చెప్పి చెప్పేలోపు ఇంకా అమర్ అయితే హక్ చేసుకుంటాడు బాగీని. బాగి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మిస్సమ్మ, ఇన్ని రోజులు నీకు ఈ విషయాన్ని చెప్పలేకపోయాను, కానీ ఇప్పుడు మనస్ఫూర్తిగా నా మనసులోండి వస్తున్న మాటగా చెప్తున్నాను. I love you Missamma, I love you అని ఇంకా అలా పాపం బాగీని హగ్ చేసుకుంటాడు అమర్. ఇంకా బాగీ చాలా సంతోషంగా ఫీల్ అవుతుంది. ఇదంతా పైనుండి చూస్తున్న అరుంధతి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.